ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. క్రీస్తు మోక్షారోహణం మహోత్సవం. ప్రభు అయిన యేసు పరలోకమునకు కొనిపోబడి దేవుని కుడి ప్రక్కన కూర్చుండెను. మార్కు సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం. సోదరులారా, ఆ అద్భుతమైన దృశ్యాన్ని ఒకసారి ఊహించండి. శిష్యులు ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా వాళ్ళ కళ్ళ ముందే ప్రభు పరలోకానికి ఎక్కి వెళ్ళి దేవుని కుడి ప్రక్కన సింహాసనం మీద ఆసీనుడయ్యాడు. ఇక ఆ అద్భుత దృశ్యాన్ని చూచి శిష్యులు ఒక ప్రక్క ఆశ్చర్యపోతూ మరో ప్రక్క తమ ప్రభు శక్తికి పులకించిపోయి ఉంటారు. అందుకే వాళ్ళు సంభ్రమాశ్చర్యాలతో ప్రభువును చూస్తూ ఉండిపోయారట. సోదరులారా, తన దేహంతో స్వర్గానికి ఎక్కిన ప్రభు శక్తిని చూచినప్పుడు మనం కూడా సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోతాం. అంతేకాదు, ఆయనకు చెందిన వాళ్ళమై ఉన్నందుకు గర్వంతో ఉబ్బి తబ్బిబ్బవుతాం కూడా. ఎందుకంటే మన ప్రభు స్వర్గానికి ఎక్కి వెళ్ళాడు, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడయ్యాడు. ఆయన మన ప్రభు అండి, మన పక్షాన విజ్ఞాపన చేసే మన ప్రధాన యాజకుడు. హెబ్రీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో అపోస్తలుడు అన్నట్లు, పరలోకమున సర్వేశ్వరుని సింహాసనం కుడి ప్రక్కన కూర్చుండి ఉండేడి ప్రధాన యాజకుని మనం పొంది ఉన్నాం. మన ప్రధాన యాజకుడు మన కోసం విజ్ఞప్తి చేసే మన మంచి కాపరి అయిన క్రీస్తు పరలోక తండ్రి కుడి ప్రక్కన సింహాసనం మీద ఆసీనుడై ఉండడం ఎంత మహత్తరమైన విషయం, మనకు ఎంత ఆశీర్వాదకరమో ఊహించండి. ఎంత ఆశీర్వాదకరం అంటే మనం కూడా మన ప్రభు వలె, మన కాపరి వలె స్వర్గానికి ఎక్కి వెళ్ళగలమన్న నిరీక్షణ మనలో ఆ సంఘటన కలిగిస్తుంది. సోదరులారా, యేసుక్రీస్తు మోక్షారోహణమై తన పరలోక నిత్య మహిమలోకి ప్రవేశించే అద్భుత సంఘటనను ఈరోజు మనం కొనియాడుతూ ఉన్నాం.
మన శిరస్సు అయిన క్రీస్తు మోక్షానికి ఎక్కి వెళుతూ ఉంటే మనం ఎలా ఫీల్ అవుతున్నాం? ఆయన శరీరమైన మనం కూడా ఆయనలాగా మోక్షానికి ఎక్కి వెళతామని, ఆయనతో కూడా సింహాసనాల మీద ఆసీనులం అవుతామని ఆనందంతో మనం ఉక్కిరిబిక్కిరి అవుతున్నామా? ఆ నిరీక్షణతో మనం జీవిస్తూ ఉన్నామా? సోదరులారా, అదేనండి మన భాగ్యం. దాన్ని మనం మర్చిపోకూడదు. మనం కూడా మన శిరస్సు అయిన క్రీస్తుతో కలిసి స్వర్గానికి ఎక్కుతాం. ఆయనతో పరలోక సింహాసనాల మీద ఆసీనులమవుతాం. కాబట్టి ఇప్పటి నుండే మనం అందుకు సిద్ధపడాలి, పవిత్రులుగా జీవించాలి, ప్రభుతో కలిసి సింహాసనాలపై కూర్చున్న యోగ్యతను సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి. అందుకు మనం ఏం చేయాలో తెలుసా అండి? మన దేహాన్ని, మన ఆత్మను, బుద్ధిని, మనస్సును, హృదయాన్ని ప్రభు మీద, పరలోకం మీద లగ్నం చెయ్యాలి. ఆనాడు శిష్యులు తమ దృష్టిని ప్రభు మీదే లగ్నం చేశారట. యేసుస్వామి మహిమాన్వితుడై స్వర్గానికి ఎక్కి వెళుతూ ఉంటే వాళ్ళు కనురెప్ప వేయకుండా తమ దృష్టిని ప్రభు మీదే లగ్నం చేసి ఆ దివ్య దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయారట. సోదర సోదరి, ఈరోజు నీ చూపులు ఎక్కడున్నాయి? నీ హృదయం ఎక్కడుంది? నీ మనసు ఎవరి మీద లగ్నమై ఉంది? పరిశీలించి చూచుకో. నీ చూపులు క్రీస్తు మీదే ఉన్నాయా? నీ మనసు స్వర్గం మీద, స్వర్గ సింహాసనం మీద లగ్నమై ఉందా? పరిశీలించుకో. అపోస్తుడైన పౌలు అంటున్నాడు, మీరు క్రీస్తుతో లేవనెత్తబడినట్లయితే పరలోకమందలి వస్తువులను మీరు కాంక్షింపుడు. ఎందుకంటే అచ్చట క్రీస్తు దేవుని కుడి ప్రక్కన తన సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. మీరు మీ మనస్సులను ఇచ్చట భూమిపై గల వస్తువుల మీద కాక అచ్చట పరలోకమునందు గల వస్తువుల మీద లగ్నం చేయుడు అని కొలస్సీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం మొదటి వచనం. సోదరులారా, క్రీస్తు ఎక్కడ ఉన్నాడో అక్కడ మన మనస్సులను లగ్నం చెయ్యమని పౌలు గారు అంటున్నారండి. మన హృదయం ఎక్కడ ఉందో ఇవాళ మనం పరిశీలించుకోవాలి. సాధారణంగా మనకు ఏది ఇష్టమో దాని మీద మన చూపులు ఉంటాయి. మనం దేన్నైతే ఐశ్వర్యంగా భావిస్తామో దాని చుట్టే మన మనస్సు తిరుగుతూ ఉంటుంది. కొందరికి డబ్బు, కొందరికి భూములు, కొందరికి ఇళ్ళు, కొందరికి ఉద్యోగాలు, కొందరికి హోదాలు, ఇంకొందరికి తమ బిడ్డలు, కుటుంబాలు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ఐశ్వర్యంగా చూచుకుంటారు. దాని గురించే కలలు కంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళ మనస్సు వాటి మీదే ఉంటాయి. అయితే దేవుణ్ణి, దైవరాజ్యాన్ని ఐశ్వర్యంగా ఎంచే వాళ్ళ హృదయాలు ఎప్పుడూ దేవుని మీద ఉంటాయి. దేవుని రాజ్యాన్ని వెతుకుతాయి. పరలోక రాజ్యం గురించే కలలు కంటూ ఉంటాయి. మన సంగతి ఏంటి? మన ఐశ్వర్యం ఏది? ఎక్కడ ఉంది?
ప్రభు అంటున్నారు, మీ సంపదలను ఈ లోకంలో కూడబెట్టుకోవలదు, వాటిని పరలోకంలో కూడబెట్టుకునుడు. ఏలైనా ఎక్కడ మీ సంపద ఉండునో అక్కడ మీ హృదయం ఉండును అని. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటో వచనం. ఈ మాటలు గుర్తున్నాయి కదండి. మన సంపదలను పరలోకంలో కూడబెట్టుకోవాలని ప్రభు అంటున్నారండి. ఎందుకంటే పరలోకంలో ఉండే సంపదలే శాశ్వతమైనవి, నాశనము లేనివి. స్వర్గం మీద, స్వర్గ మహిమల మీద మన చూపులు నిలపాలండి. అందుకే మీరు మీ మనస్సులను ఇచ్చట భూమిపై గల వస్తువుల మీద కాక పరలోకమందలి వస్తువుల మీద లగ్నం చేయండి అని పౌలు మహాశయుడు మనతో అంటున్నారు. ఇక క్రీస్తు మోక్షారోహణం గురించి మాట్లాడుతూ పునీత అగస్టిన్ గారు గొప్ప మాట చెప్పారండి. నేడు క్రీస్తు స్వర్గానికి ఎక్కి వెళ్ళారు, మన హృదయాలు కూడా ఆయనతో స్వర్గానికి వెళ్ళాలి అని. క్రీస్తు స్వర్గానికి ఎక్కారు కాబట్టి ఆయనకి చెందిన వాళ్ళు కూడా స్వర్గానికి వెళ్ళాలి అని పునీత అగస్టిన్ గారి మాటల భావం. అవును కదా, యేసుక్రీస్తు మన ఐశ్వర్యం, మన సంపద అయితే మన హృదయాలు ఆయనతోనే ఉంటాయి, ఆయనతో స్వర్గానికి ఎక్కి వెళతాయి. అది తథ్యం. మరి సోదరులారు, ఈరోజు మన హృదయాలు ప్రభుతో స్వర్గానికి ఎక్కి వెళుతున్నాయా? పరీక్షించి చూచుకుందాం. ఇక క్రీస్తు మోక్షారోహణం మనకు కొన్ని మర్మాలు నేర్పిస్తుందండి. మొదటి మర్మం, యేస్వామి తన పరలోక తండ్రిని కలుసుకోవడానికి స్వర్గానికి వెళుతున్నారు. ఇక మనం కూడా క్రీస్తుతో కలిసి మన పరలోక తండ్రిని కలుసుకోవడానికి వెళ్ళాలి. తాను యేసుక్రీస్తు అనాదిగా ఎక్కడైతే ఉన్నారో, ఎక్కడి నుండి తాను భూలోకానికి వచ్చారో మళ్ళీ అక్కడికే ఈరోజు వెళుతున్నారు. యేస్వామి ఉత్థానమైన తరువాత నలభై రోజులు శిష్యులతో గడిపి ఈరోజు పరలోకానికి ఎక్కి వెళుతున్నారు. నలభై రోజుల తర్వాత ఆయన ఎందుకు వెళుతున్నారు? నలభై అనేది పరిపూర్ణమైన సంఖ్య అని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. దేవుడు ఇస్రాయేల్ ప్రజలు నలభై సంవత్సరాలు ఎడారిలో నడిపించారు. ఆ నలభై సంవత్సరాల్లో అంతా నూతనంగా తయారవుతూ వచ్చింది. ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన వాళ్ళందరూ దేవుని శక్తిని విశ్వసించక ఆయనకు ఎదురు తిరిగి ఎడారిలోనే చనిపోయారు. క్రొత్త తరం వాళ్లే మిగిలారు. వాళ్లే నలభై సంవత్సరాల తర్వాత వాగ్దాన భూమిలో అడుగుపెట్టారు, కనాన్ దేశానికి చేరారు. ఇక ఇప్పుడు నలభై రోజుల తర్వాత ప్రభు శిష్యులు తమ అనుమానాలను, అవిశ్వాసాలని వదిలి నూతన వ్యక్తులుగా తయారయ్యారు. కాబట్టి ప్రభు వాళ్లను వదిలి వెళుతూ ఉన్నారు. ఆదిలో నోవకాలంలో ఏం జరిగింది?
మానవులు పరమ దృష్టులైపోయినప్పుడు దేవుడు నలభై రోజుల పాటు నలభై రోజుల పాటు జల ప్రళయాన్ని రప్పించి మానవజాతి సమస్తాన్ని ఆ నీటిలో ధ్వంసం చేశారు, నాశనం చేశారు. నోవా, అతని భార్య, ముగ్గురు కొడుకులు, కోడళ్ళు మాత్రమే బ్రతికారు. నలభై రోజుల జల ప్రళయం దుష్టమైన సృష్టిని పవిత్రం చేసింది, శుద్ధి చేసింది. అలాగే ప్రభు నలభై రోజుల పాటు తన శిష్యులతో ఉండి వాళ్లను పవిత్రులుగా, నూతన వ్యక్తులుగా తయారు చేశారు. సోదరులారా, మనం ప్రభుతో కలిసి పరలోకానికి ఎక్కి వెళ్ళాలంటే నూతన వ్యక్తులుగా, నూతన సృష్టిగా మనం తయారు కావాల్సి ఉంది సుమా, గుర్తుంచుకుందాం. ఈ క్రీస్తు మోక్షారోహణం నుండి నేర్చుకునే రెండో మర్మం, యేస్వామి పరలోకంలో తన సింహాసనంపై ఎక్కడానికి వెళుతున్నారు. మనం కూడా పరలోక సింహాసనాలు ఎక్కడానికి క్రీస్తుతో వెళ్ళాలి. అంటే ప్రభు తన అధికారాన్ని తిరిగి పొందటానికి, తన పరిపాలన కొనసాగించడానికి వెళుతున్నారు. క్రీస్తు మోక్షారోహణం దేనికి సంకేతమో తెలుసా అండి? ఆది విరోధి అయిన సాతానును ఓడించి దాని తలను చితకొట్టి భూమి మీద దేవుని రాజ్యాన్ని నెలకొల్పి యేసుస్వామి విజయుడై పరలోకానికి తిరిగి వెళుతున్న ఆ సంఘటనకు, ఆ మహత్ కార్యానికి సంకేతంగా ఉంది. దానిలో మర్మం ఏంటంటే, క్రీస్తులో ఉన్నవాళ్ళు క్రీస్తు వలె సాతానుతో యుద్ధంలో గెలిచిన వాళ్ళు మోక్షారోహణం అవుతారు. ఇది దాని సంకేతం, ఇది దాని మర్మం. మనం సాతానుతో యుద్ధంలో గెలిచినట్లయితే క్రీస్తుతో కలిసి స్వర్గారోహణం చేస్తాం. మనం ఆయనతో పాటు మోక్షంలో మన సింహాసనాల మీద ఆసీనులం అవుతాం. ఆయనతో కలిసి రాజ్య పాలన చేస్తాం. దీనికి క్రీస్తు మోక్షారోహణం సంకేతం. అంతేకాదు, మన పరలోక తండ్రి అయిన దేవుణ్ణి మనం తప్పకుండా కలుసుకుంటామని, కలంతకాలం ఆ తండ్రి గృహంలో నివాసం చేస్తాము అనడానికి క్రీస్తు మోక్షారోహణం సంకేతం. అది నిశ్చయమైన వాగ్దానం అండి. ప్రభువు కూడా ఆ మాట ఇచ్చారు, వాగ్దానం చేశారు. నేను ఉండు స్థలముననే మీరును ఉండునట్లు మిమ్ములను నా యొద్దకు చేర్చుకుందును అన్నారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మూడో వచనం. సోదరులారా, ఇది మనకెంతో ఊరటనిచ్చే విషయం.
దీనిలో మరో మర్మం కూడా ఉందండి. మనలను తన దగ్గరికి చేర్చుకున్నప్పుడే క్రీస్తుకు ఆనందమండి. మనం లేకుండా ప్రభు ఉండలేరు. మనం లేకపోతే ఆయన ఆనందం పరిపూర్ణం కాదండి. మరి మన సంగతి ఏంటి? మనం క్రీస్తు లేకుండా ఉండగలుగుతూ ఉన్నామా? మన సంతోషం క్రీస్తులోనే పరిపూర్ణం అవుతూ ఉందా? పరీక్ష చేసి చూసుకుందాం. ఇక క్రీస్తు మోక్షారోహణం నుండి మనం నేర్చుకునే మూడో మర్మం, ఈ రోజుతో ఈ లోకంలో తన శిష్యుల మధ్య యేసు స్వామి భౌతిక సన్నిధి ముగుస్తూ ఉంది. ఆనాటి నుండి ప్రభు శారీరకంగా తన శిష్యుల మధ్య ఉండరండి, కానీ ఆత్మీయంగా ఎప్పుడూ వాళ్ళతోనే ఉన్నారు. అందుకే ఇదిగో లోకాంతం వరకు సర్వదా నేను మీతో ఉన్నానని ప్రభు అన్నారండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం. ఇక్కడ ప్రభు మాటలు జాగ్రత్తగా గమనించాలి. సర్వదా నేను మీతో ఉంటానని ప్రభు అనడం లేదు, సర్వదా నేను మీతో ఉన్నాను అన్నారు. సోదరులారా, ప్రభు ఎప్పుడు మనతోనే ఉన్నారండి. ఈ భావన మనకు కూడా అనేకసార్లు కలిగి ఉంటుంది. ఆయన ఇప్పుడు నాతో ఉన్నారు అని మనకు అనేకసార్లు అనిపించి ఉంటుంది. మనకేదో ఒక కష్టం వచ్చినప్పుడు లేదా మనం ఏదో ఒక దుర్వార్త విన్నప్పుడు వెంటనే ఆందోళన పడి ఉంటాం. కానీ అంత కష్టంలోనూ వెంటనే మనసులో ప్రశాంతత కలిగి ఉంటుంది. అప్పుడు మనకు అనిపిస్తుంది, ప్రభు నాతో ఉన్నారు, నన్ను ఆయన నెమ్మది కలిగిస్తున్నారు అని. అలాగే మన హృదయం ఉప్పొంగిన సందర్భాలు కూడా అనేకం ఉండి ఉంటాయి. ప్రభు మన కళ్ళకు కనిపించకపోయినా ఆయన చేతులు మన శరీరాన్ని తలను నిమిరినట్లు, ఆయన మనల్ని తన గుండెకు హత్తుకున్నట్లు ఎన్నోసార్లు మనకు అనిపించి ఉంటుంది. మనం చాలా దుఃఖంలో బాధలో ఉండగా ఒక్కసారిగా మనసు ఎంతో తేలిక పడి ఉంటుంది. ఎందుకు కొన్ని సంవత్సరాలు వెనక్కి తిరిగి చూస్తే మన చుట్టూ అనేకులు కరోనా బారిన పడి మరణిస్తూ ఉన్నా మనం క్షేమంగా ఉన్నామే. ప్రభు మనతో ఉన్నారని చెప్పడానికి అంతకన్నా ఏం గుర్తు కావాలండి? కాబట్టి గుర్తుంచుకుందాం, ప్రభు ఎప్పుడు మనతోనే ఉన్నారు, ఆత్మలో ఉన్నారు. ఆయన సాన్నిధ్యాన్ని అనుభవించటం మనం నేర్చుకుందాం. ఇక క్రీస్తు మోక్షారోహణం నుండి మనం నేర్చుకునే నాలుగో మర్మము, క్రీస్తు శిరస్సు, మనము ఆయన శరీరమని. ఇది ఒక గొప్ప మార్మికమైన సత్యమండి. దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. క్రీస్తు శిరస్సు, మనం ఆయన శరీరం కాబట్టి క్రీస్తుకు దక్కిన మహిమ మనకు కూడా దక్కుతుంది.
దేవుడు క్రీస్తును శ్రీసభకు శిరస్సుగా అనుగ్రహించెను, ఆ శ్రీసభయే క్రీస్తు శరీరము అని పౌలు మహాశయుడు అన్నాడు. ఎఫెసీయులకు రాసిన లేఖ మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. సోదరులరా, ఈ సాదృశ్య భావాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తు శిరస్సట, సంఘము ఆయన శరీరమట. ఇది దేవుడు చేసిన ఏర్పాటట. ఎంత అద్భుతమైన అందమైన సాదృశ్యమో చూసారా? అవునండి, ఇది అద్భుతమైన సాదృశ్యమే. సంఘమైన నువ్వు నేను క్రీస్తుకు శరీరమైతే సాక్షాత్తు యేసు క్రీస్తు మనకు శిరస్సు. ఇది అద్భుతమండి, మనం ఊహించలేని గొప్ప ఆశీర్వాదం. అయితే విశేషం ఏంటంటే, శిరస్సు అయిన క్రీస్తు పరలోకానికి ఎక్కి వెళ్ళారు. ఆయన శరీరమైన మనం ఇంకా ఈ లోకంలోనే ఉన్నాం. ఇదేంటి, శిరస్సు పరలోకంలో శరీరం భూలోకంలో ఉండటం ఎలా సాధ్యమని అనుకుంటున్నారా? కానీ సోదరులారా, దీనిలో అద్భుతము ఆశీర్వాదకరమైన మర్మం ఉందండి. అదేంటంటే, శిరస్సు అయిన క్రీస్తు పరలోకానికి ఆరోహణమై వెళ్ళి సింహాసనం మీద ఆసీనుడైనట్లే ఆయన శరీరమైన నువ్వు నేను కూడా ఏదో ఒకనాడు పరలోకానికి ఎక్కి వెళతాం. తండ్రి కుడి ప్రక్కన సింహాసనాలపై మనం కూడా కూర్చుంటాం. ఇదండి గొప్ప అద్భుతమైన ఆశీర్వాదం. అది మన హెచ్చింపు, ప్రభు మనకు కల్పించిన గొప్ప భాగ్యం. ఆ హెచ్చింపు సాకారమయ్యేంత వరకు మనం నిరీక్షణతో జీవించాలి, దాన్ని సాధించడానికి శ్రమించాలి. ఇక దీనిలోని గొప్ప విశేషం ఏంటంటే, క్రీస్తు మనము వేరువేరు కాదండి, ఒక్కటే. అంటే మనం లేకుండా క్రీస్తు లేరు, ఉండలేరు. దేహం లేకుండా ఉత్తి శిరస్సు ఎక్కడైనా ఉంటుందా? కాబట్టి శరీరమైన మనం లేకుండా శిరస్సు అయిన క్రీస్తు ఉండలేరండి. ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప అంతస్తుకు ఆయనకు కృతజ్ఞులమై జీవించాలి, ఆయనకు లోబడి మనం ఉండాలి. మరి మన జీవితాల్లో క్రీస్తుకు అటువంటి స్థానాన్ని ఇస్తున్నామా? పరిశీలించుకుందాం. మన జీవితాలను గురించిన నిర్ణయాలు ఎవరు చేస్తున్నారండి? మనం ఏం చేయాలి? మన బిడ్డల్ని ఏం చదివించాలి? మనం ఎలాంటి ఇల్లు కట్టుకోవాలి? ఇటువంటి నిర్ణయాలను ఎవరు చేస్తున్నారు? క్రీస్తు చేస్తున్నారా లేక మనమే చేస్తున్నామా? క్రీస్తు ప్రభువు మన శిరస్సు అయితే ఆయనే మన గురించిన ప్రతి నిర్ణయం చేయాలి కదా. కానీ వాస్తవంలో ఏం జరుగుతూ ఉంది?
చూడండి, మనం చాలాసార్లు జీవితంలో ఓడిపోతున్నాం, తప్పటడుగులు వేస్తూ ఉన్నాం. అంటే అందుకు కారణం ఏంటి? శిరస్సు అయిన క్రీస్తు కాకుండా మనమే నిర్ణయాలు చేస్తూ ఉన్నామండి. అందువలన మనం ఓడిపోతూ ఉన్నాం. అయితే మనం జీవితంలో ఓటమి పాలు కాకుండా ఉండాలంటే ప్రభువుకు చెప్పకుండా, ఆయన చిత్తం ఏంటో తెలుసుకోకుండా ఏ నిర్ణయం చేయకూడదు. కాబట్టి అంతా ప్రభువుకే అప్పగించడానికి నేర్చుకుందాం, అలవర్చుకుందాం. ప్రభు, ఈరోజు నాకు ఈ సమస్య వచ్చి పడింది, ప్రభు ఈరోజు నేను ఈ పని చేయాల్సి ఉంది, నన్ను ఏం చేయమంటావు అంటూ ప్రతిదీ ప్రభువుకు చెప్పుకోవాలి, ఆయన్నే అడగాలి. ప్రతి విషయాన్ని ఆయనకు వదిలివేయాలి, ప్రతి నిర్ణయము ఆయనే చేయనివ్వాలండి. అప్పుడే శరీరంగా మనం శిరస్సు అయిన క్రీస్తుకు లోబడినట్లు అవుతుంది. అప్పుడు ఆయనే మన తరపున యుద్ధం చేస్తాడు. మనకు ఓటమి ఉండదు, లోటు ఉండదు. గుర్తుంచుకుందాం. ఇక క్రీస్తు మోక్షారోహణం నుండి మనం నేర్చుకునే ఐదవ మర్మం, క్రీస్తు శిష్యులు ఈ లోకంలో ఆయనకు సాక్షులు, ఆయన సువార్తను ప్రకటించాల్సిన వాళ్ళు, దేవుని రాజ్యాన్ని నిర్మించాల్సిన వాళ్ళు. మీరు లోకమందంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు అని ప్రభువు తన శిష్యులను ఆజ్ఞాపించారండి. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేను వచనం. సోదరా సోదరి, నువ్వు నేను క్రీస్తుకు సాక్షులమండి. ఆయన పునరుత్థానానికి, అంధకార శక్తులపై ఆయన సాధించిన విజయానికి, సాతాను తలను ఆయన చితుక త్రొక్కిన సంఘటనకు, మృత్యుపై ఆయన సాధించిన గెలుపుకు మనం సాక్షులమండి. అంటే మనం క్రీస్తు రాయబారులు, ఆయన ప్రతినిధులు. మరో మాటలో చెప్పాలంటే మనం క్రీస్తు ప్రతిరూపములము. కాబట్టి ఆయన ప్రతిబింబాలుగా మనం ఈ లోకంలో జీవించాలి. ఆయన శక్తిని లోకంలో చాటాలి. మనం క్రీస్తుతో ఉంటే, మనం ఆయన పేరిట వెళితే ఏది చేయాలని మనం తలపెట్టినా మనకు ఎదురు ఉండదండి. ఆయన శక్తి, ఆయన అధికారము మనకు ఇవ్వబడింది. ప్రభు ఏమన్నారు? తాను మోక్షారోహణమై వెళుతూ ప్రభు తన శిష్యులతో ఏమన్నారు? నా నామమున దయ్యములను వెళ్ళగొట్టెదరు, అన్య భాషలను మాట్లాడెదరు, పాములను ఎత్తి పట్టుకొందురు, ప్రాణాపాయకరమైనది ఏది త్రాగినను వారికి హాని కలుగుదు, రోగులపై తమ హస్తములను ఉంచిన వారు ఆరోగ్యవంతులగుదురు అని. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు.
సోదరులారా, క్రీస్తు శక్తికి అధికారానికి సాక్షిభూతులుగా మనం జీవిద్దాం. చివరిగా ఆ రోజు ఇరువురు దేవదూతలు శిష్యులతో చెప్పిన మాటలు మనం గుర్తు చేసుకోవాలండి. దేవదూతలు శిష్యులతో అంటూ ఉన్నారు, గలిలీయులారా, మీరు ఎందుకు ఇంకను ఇక్కడ నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ చెంత నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసు ఎట్లు పరలోకమునకు పోవుట మీరు చూచితురో అట్లే ఆయన మరల వచ్చును. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం పదకొండు వచనం. దీని భావం ఏంటండి? యేసు పరలోకానికి ఎట్లా ఎక్కి వెళ్ళారో అట్లాగే మళ్ళీ తిరిగి వస్తారు అని. కాబట్టి సోదరులారా, మనం ఆయన కోసం, ఆయన రాక కోసం నిరీక్షణ కలిగి ఉండాలండి. ఆయన రాక కోసం ఎదురు చూడాలి. మరి సోదరులారా, ఆ రోజు మోక్షారోహణమై వెళ్ళిన యేసు తిరిగి వచ్చారా లేక ఇంకా రావాల్సి ఉందా? చూడండి, రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన మొదటి రాక జరిగిందండి, బెత్లెహేంలో ఆయన నరునిగా జన్మించినప్పుడు. ఇక యుగాంతంలో ఆయన రెండవ రాకడ జరగనుంది. కానీ చూడండి, ఈ మధ్యకాలంలో ఆయన నిరంతరం వస్తూ ఉన్నారండి. దీన్ని మనం తెలుసుకోవాలి, గమనించాలి, మెలకువగా ఉండాలి. అయితే ఆయన ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు, ఎక్కడికి వస్తారు, ఈ విషయాలు మనకు తెలియదు. ఆయన ఇప్పుడే రావచ్చు, రేపు రావచ్చు. ఇక ఆయన ఒక రోగిగా రావచ్చు, అనాథగా రావచ్చు, ఆకలి కొని ఉన్న అభాగ్యునిగా రావచ్చు, మన ఇంటికే రావచ్చు, మన ప్రక్క ఇంటిలోకి రావచ్చు. అయితే సోదరులారా, ఆయన ఎప్పుడు వచ్చినా, ఎలా వచ్చినా, ఎక్కడికి వచ్చినా ఆయనను స్వీకరించి ఆదరించి పరిచర్యలు చేయడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలండి. కాబట్టి మెలకువగా జీవించటం నేర్చుకోవాలి, ఆయన కోసం ఎదురు చూడటం నేర్చుకోవాలి. వివేకవతులైన ఐదుగురు కన్యల వలె మన ఆత్మదీపములను వెలిగించుకుని ప్రభు కోసం మెలకువగా ఎదురు చూస్తూ ఉండాలి. ప్రియ సోదర, ప్రియ సోదరి, ఆఖరిగా ఒక విషయం గుర్తుంచుకుందాం. ఈ లోకంలో ఉన్నంతకాలం మనం క్రీస్తుని పోలి జీవిస్తే ఆయన వలె మనం కూడా స్వర్గానికి ఎక్కి వెళ్తాం. ఆయన వలె పరలోకంలో సింహాసనాలను అధిరోహిస్తాం. ఆయనతో కలిసి రాజ్య పాలన చేస్తాం. ఆ భాగ్యం కోసం నిత్యము మన పరలోక తండ్రిని వేడుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మీ పునరుత్థానం మాకు మరణం మీద విజయాన్ని, నిత్య జీవాన్ని ప్రసాదించింది.
మీ మోక్షారోహణం మాకు స్వర్గలోక ప్రవేశాన్ని, నిత్య పరిపాలన అధికారాన్ని కల్పించింది. అయితే ప్రభు, మీరు కల్పించిన ఈ గొప్ప భాగ్యానికి మేము యోగ్యులుగా జీవించాల్సి ఉంది. కాబట్టి మేము మీ దివ్య శరీరంలో అవయవములను గుర్తించి ఈ లోకంలో మీకు సాక్షులుగా ఉంటూ పరలోక తండ్రికి మహిమను చేకూర్చే బిడ్డలుగా జీవించే శక్తిని, ఆత్మ అభిషేకాన్ని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.